S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయిలో రన్నర్స్ గా నిలిచిన యువకులకు దుస్తులు పంపిణీ చేసిన గవర్నమెంట్ జూనియర్ కళాశాల లెక్చరర్ సుగీత. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం నీరువాయి యువకులు సత్యవేడు నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో రన్నర్స్ గా నిలిచిన యువకులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువకులు ఆటల పోటీలతో పాటు విద్యలోనూ రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుప్రియ వెంకటేష్, వైస్ ఎంపీపీ మోహన్, జగన్ నాగభూషణం, మండల సచివాలయ కన్వీనర్ తొప్పయ్య, గోవిందస్వామి, పయాని, రూబన్, మణి గ్రామ యువకులు పాల్గొన్నారు.
అదే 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 అదే.
ఫస్ట్ ఓవర్ ಅಲ್ಲಿಗೆ
ஆயிரத்தி நாலு புண்ணியமாக
தினேஷ் அனிது
వ్యక్తి, జీవి, జంతువు ఏది? మానవ జీవితమే. కంప్యూటర్నే మనం కనిపెట్టాము, మరి మనము చెడుని కనిపెట్టలేమా? మన చెడు ఎవరో వెలికి తీయలేమా? ఒక పైరు పెట్టినప్పుడు చుట్టూ కళ్ళ కూడా వస్తుంది. మనం ఏమేస్తాం? ఎరువేస్తాం కదా. ఆ యొక్క కళ్ళను తీసేయడానికి మందులు ఉపయోగిస్తాం కదా. తెలుసుకునే కదా వాటిని తీసేస్తాం మనము. మరి మన జీవితంలో కూడా చెడు స్నేహితుడు మన పక్కనున్నాడు అంటే మీరెందుకు దాన్ని గుర్తించరు? ఎందుకు దూరం పోరు? వాళ్ళ నుంచి వేరెవరు? మన జీవితాన్ని మలుచుకోగల శక్తి సామర్థ్యాలు దేవుడు మనకిచ్చినప్పుడు మంచి ఏదో చెడు ఏదో గుర్తించి మన జీవితంలో ఏం చేయాలా? అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. అందుకే కదా జంతువు మనకి ఒకే ఒక వ్యత్యాసం ఏం తెలుసా? జంతువు పెరుగుతుంది, పెద్ద అవుతుంది, దాని అవయవాలు కూడా పెరుగుతాయి. మనం కూడా పెరుగుతాం, పెద్ద అవుతాం, మన అవయవాలు కూడా పెరిగినాయి. దానికి దీనికి ఏం వ్యత్యాసం? మనకి జంతువుకి ఒకే వ్యత్యాసం ఏంటంటే మంచి చెడుని రికగ్నేషన్ చేయగల జ్ఞానం మనకుంది కాబట్టి. అందువల్ల నేను మన ప్రజలుగా, మన యువకులుగా మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ వీళ్ళ వల్లే సొసైటీలో బ్యాడ్ జరిగింది. అంబేద్కర్ తపన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన రాజ్యాంగాన్ని రచించి భారతదేశ చరిత్రనే మార్చేశాడు, తల రాతని మార్చాడు. వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున ఆయన జన్మి జన్మించాడా? సనాతన సాంప్రదాయాలతో అంధకారంతో భారతదేశ ప్రజలు ఉన్నత స్థాయి ఉన్నత వర్గీయుల చేత నలిగిపోతూ, వాళ్ళు పెట్టిందే తింటూ, వాళ్ళు పోసింది తాగుతూ, వాళ్ళు చెప్పింది చేస్తూ, ఏదైనా హక్కు గురించి మాట్లాడితే ప్రాణం సైతం ఏం చేసేవాళ్ళ? తీసేసేవాళ్ళు. అలాంటి నికృష్టమైన జీవితంలో, అలాంటి కాలంలో పుట్టిన వేగు చుక్క, మన ఆశ జ్యోతి, మన జీవితాలకు వెలుగు నింపాడు ఆయన. ఆయన అంబేద్కర్ అంటే లేకపోతే ఒక ప్రశ్న వేసుకోండి, అంబేద్కర్ అనే ఒక వ్యక్తి భూమి మీద పుట్టలేదు అనే ఒక ప్రశ్న మనం వేసుకున్నట్లయితే మన జీవితం ఇంకా ఇంకా అట్టడుగు వర్గాల యొక్క పాదాల కిందే మనం నలిగిపోయేవాళ్ళం. మనకి స్వేచ్ఛ, స్వతంత్రాలు, చదువు, ఈ మాటలు, ఈ అధికారం ఎక్కడి నుంచి ఇచ్చారు? ఈ వాయిస్ ఎక్కడి నుంచి వచ్చింది మనకి? వాక్ స్వాతంత్రం ఎక్కడి నుంచి వచ్చింది? రాజ్యాంగంలో మూడవ భాగంలో ప్రాథమిక హక్కుల్ని ఏం చేశాడు? ప్రాణం, మన ప్రాణం ఏంది? మన ప్రాణం ప్రాథమిక హక్కులు, మనిషి ప్రాణమే ప్రాథమిక హక్కులు, అది మనకి ఇచ్చాడు. మన ప్రాణం ఏంది? పనికిరాని ప్రాణం. ఇది పది మందికి ఉపయోగపడే విధంగా మనం చేయాలి. ఆయన ఈ ప్రపంచానికే, మన దేశానికే ఉపయోగపడే ప్రాణాన్ని ఇచ్చిపోయాడు. ప్రాథమిక హక్కులు అది లేదంటే ఇప్పుడు వచ్చి నేనేం చేయను, మీ ముందు నిలబడి మాట్లాడే స్వేచ్ఛ మనకి లేదు. ఆయన అడుగు జాడల్లో కనీసం.